అందరికీ నమస్కారం. ప్రముఖ న్యూస్ ఛానల్లో రిపోర్టర్గా పనిచేస్తున్నటువంటి స్వేచ్ఛ తన ఇంట్లోనే ఉరి వేసుకుని చనిపోవటం జరిగింది. ఈవిడ గతంలో చాలా న్యూస్ ఛానల్లో రిపోర్టర్గా పనిచేశారు. బయట మంచి పేరు కూడా ఉంది జర్నలిస్టు కుటుంబంలో. జర్నలిస్టులందరూ కూడా ఈవిడ చనిపోయారు అంటే షాకు గురయ్యారు. స్వేచ్ఛ తండ్రి చెప్తున్న విషయం ఏంటంటే, స్వేచ్ఛ చనిపోవటానికి గల కారణం పూర్ణచంద్ర అనే వ్యక్తి పేరు ఆయన మాట్లాడడం, ప్రస్తావించడం జరిగింది. ఈ కేసు అబ్జర్వ్ చేసిన తర్వాత మీడియా ఛానల్లో వచ్చినటువంటి విశ్లేషణలో, అదేవిధంగా కొన్ని ఆర్టికల్స్ ఆధారంగా ఇందులో స్వేచ్ఛ తప్పు కూడా ఉంది అని చెప్పి నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ మీరు వీడియో పూర్తిగా చూడండి. జర్నలిస్ట్ మిత్రులైనా లేకపోతే నార్మల్ ఆడియన్స్ అయినా నేను స్వేచ్ఛ తప్పు ఉంది అని అన్నానని చెప్పి కింద కామెంట్లు బూతులు పెట్టి కామెంట్లు కూడా చేయకండి, డిసైడ్ అయిపోకండి. నేను చెప్పే విషయం ఏంటో అర్థం చేసుకుంటే ఆ తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. యాక్చువల్గా ఈ కేసులోకి వెళ్తే కనుక స్వేచ్ఛకి గతంలోనే మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయిన తర్వాత అభిప్రాయ విభేదాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో కారణంగా మొదటి మ్యారేజ్లో విడాకులు తీయేసుకుంది ఆవిడ. అప్పటికే ఆవిడకి ఒక కూతురు ఉంది. సో సెపరేట్ అయిపోయారు, విడాకులు వచ్చేసింది, సింగిల్గా బతుకుతుంది. అదే క్రమంలో ఈ పూర్ణచంద్ర అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. ఆ స్నేహం కాస్త లివింగ్ రిలేషన్గా మారింది. ఇక్కడే స్వేచ్ఛ తప్పటడుగులేసింది. ఆల్రెడీ ఒక వ్యక్తితో పెళ్ళయింది, అభిప్రాయాల భేదాల వల్లనో ఇంకో దాని వల్లనో విడాకులు తీసుకుంది. మొదటి కేసులోనే, మొదటి పెళ్లిలోనే తను చూడాల్సిన ఏయో ప్రాబ్లమ్స్ చూసేసింది. అటువంటప్పుడు ఇంకొక వ్యక్తిని తన లైఫ్లోకి తీసి తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఈ పూర్ణచంద్రకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పూర్ణచంద్ర స్వేచ్ఛకి ఏమైనా మాయ మాటలు చెప్పుండొచ్చు, కానీ స్వేచ్ఛ గతంలో దెబ్బతిని ఉంది ఒక పెళ్లి విషయంలో. ఈ అబ్బాయికేమో ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఉంది. పెళ్ళయి ఉన్న వ్యక్తిని విడాకులు ఏమీ తీసుకోకోకుండా ఆ వ్యక్తితో లివింగ్ రిలేషన్లో ఉండటం స్వేచ్ఛ తప్పు. పూర్ణచంద్ర స్వేచ్ఛకి మాటిచ్చాడు పెళ్లి చేసుకుంటానని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడడం జరుగుతుంది. ఆల్రెడీ ఆ అబ్బాయి ఒక రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ రిలేషన్షిప్లోంచి బయటికి రాకోకుండా ఈ అమ్మాయికి ఏదో మాటిచ్చాడు అని చెప్పి, స్వేచ్ఛకి మాటిచ్చాడు అని చెప్పి, అది కూడా ఈ అమ్మాయి ఏం చదువుకున్న అమ్మాయి ఏం కాదు, ఒక రిపోర్టర్గా పనిచేస్తుంది. మంచి చెడు ఏంటో తెలిసి ఈ అమ్మాయికి. ఒక బంధంలో దెబ్బతిన్న తర్వాత ఇంకొక బంధంలోకి అడుగు పెట్టాలన్నప్పుడు అది పవిత్రంగానే ఉండాలి. పెళ్లి చేసుకుందాం అనుకున్నారు, కానీ ఒక అమ్మాయి జీవితం స్వేచ్ఛ వల్ల నాశనం అయిపోతుంది కదా. ఈ కోణంలో ఆలోచించండి. ఈ పూర్ణచంద్ర ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. ఆ అమ్మాయితో డైవర్స్ తీసుకోకోకుండా ఈ అమ్మాయితో లివింగ్ రిలేషన్షిప్లో ఉండటం ఈ అమ్మాయి చేసినటువంటి తప్పే కదా, ఆ అబ్బాయికి ఇచ్చినటువంటి చనువే కదా, ఆ అబ్బాయిని ఈ అమ్మాయి లైఫ్లోకి తెచ్చుకోవటం వల్లనే కదా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ? ఈ సిచ్యువేషన్కి ఆ అమ్మాయి చనిపోయే స్టేజ్ వరకు రావటానికి గల కారణం 100కి 100% స్వేచ్ఛ తన చేతులతో తన జీవితంలో ఉన్నటువంటి స్వేచ్ఛని హరించేసుకుంది. స్వేచ్ఛకి పూర్ణచంద్ర పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి పెళ్లి చేసుకోకపోవటం వల్లనే చనిపోయింది అని చెప్పి మీరు మాట్లాడుకుంటున్నారు. అసలు చనిపోవటానికి ముందు కారణం, ముందు తప్పటడుగులు వేసింది స్వేచ్ఛ. ఆల్రెడీ ఒక రిలేషన్షిప్లో ఉన్నటువంటి వ్యక్తి నీ దగ్గరకు వచ్చి ఏదో సోది కబుర్లు చెప్తూ ఉంటే నమ్మే స్థితిలోకి ఈ అమ్మాయి ఎలా వెళ్ళింది, ఎందుకు నమ్మింది అన్నది నా క్వశ్చన్. ఆ నమ్మిన తర్వాత నుంచే ఇటువంటి సిచ్యువేషన్లు ఏర్పడ్డాయి, వాళ్ళిద్దరి మధ్యన విభేదాలు వచ్చాయి. పూర్ణచంద్ర స్వేచ్ఛను పెళ్లి చేసుకోను అని చెప్పుండొచ్చు, ఇంకేమైనా జరిగి ఉండొచ్చు వాళ్ళిద్దరి మధ్యన. అసలు ఇవన్నీ జరగటానికే కారణం ఏంటి? స్వేచ్ఛ తన లైఫ్లోకి పూర్ణచంద్రని ఆల్రెడీ ఇంకొక రిలేషన్షిప్లో ఉన్నటువంటి వ్యక్తిని తీసి తెచ్చుకోవటమే ఆ అమ్మాయి చేసినటువంటి తప్పు. ఆ తప్పు వల్లనే ఈరోజు ఆ అమ్మాయి చావు వరకు వెళ్ళి చనిపోవటం జరిగింది.